Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గంలో కుండపోత వర్షం పడింది. భారీ వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. గుంతకల్లు రోడ్లోని కల్లవంక ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వరద నీరు పంట పొలాల్లో ప్రవహిస్తుంది. దీంతో వందల ఎకరాల్లో కంది పంట నీటి ప్రవాహంలో కొట్టుకుపోయింది. లక్షల్లో పెట్టుబడులు పెట్టి తీవ్రంగా నష్టపోయామని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు. అదేవిధంగా మండల కేంద్రంలోని హలహర్విలో భారీగా వర్షపాతం నమోదైంది. పలు కాలనీలు జలమయమయ్యాయి. కాలనీవాసులు భయాందోళనకు గురవుతున్నారు. హలహర్వి మండలంలోని పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అమృతపురంలో వెలిసిన టోపో మార్మమ్మ, గుల్యం గ్రామంలో ఉన్న దిబ్బల సోమలింగేశ్వర ఆలయాలు నీట మునిగాయి. అలాగే అనంతపురం జిల్లా గుంతకల్లు మండలంలో అర్ధరాత్రి భారీ వర్షం కురిసింది. వర్షానికి మండల పరిధిలోని కొంగనపల్లి గ్రామ వద్ద ఉన్న లింగలవంక ఉధృతంగా ప్రవహిస్తుంది. వరద ఉధృతికి లింగలవంక వద్ద ఉన్న బ్రిడ్జ్ పూర్తిగా కుంగిపోయింది. దీంతో గుత్తి నుండి కొంగనపల్లి, కొంగనపల్లి నుండి కసవరంకుకు, గుంతకల్లుకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రధాన రహదారిపై బ్రిడ్జ్ కుంగిపోవడంతో గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే అధికారుల వెంటనే స్పందించి కుంగిన బ్రిడ్జికు తాత్కాలిక మరమ్మతులు చేపట్టి రాకపోకలు సాగేలా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
తెగిపోయింది. దీనివల్ల ప్రజలకి, వాహనదారులకి చాలా ఇబ్బందులు అయినాయి.
రాత్రి కురిసిన వర్షాలకి కొంగనపల్లి లింగాల వంక తెగిపోయింది.
ఉంగరం మంచిగా
దీనివల్ల కసాపురానికి గుత్తికి మధ్య రాకపోకలు నిలిచిపోయినాయి.
మధ్యలో ఉన్న లింగాల వంక తెగిపోయింది. దీనివల్ల ప్రజలకి, వాహనదారులకి చాలా ఇబ్బందులు అయినాయి.
రాత్రి కురిసిన వర్షాలకి కొంగనపల్లి లింగాల వంక తెగిపోయింది.
ఉంగరం మంచిగా
దీనివల్ల కసాపురానికి గుత్తికి మధ్య రాకపోకలు నిలిచిపోయినాయి.
మధ్యలో ఉన్న లింగాల వంక తెగిపోయింది. దీనివల్ల ప్రజలకి, వాహనదారులకి చాలా ఇబ్బందులు అయినాయి.
రాత్రి కురిసిన వర్షాలకి కొంగనపల్లి లింగాల వంక తెగిపోయింది.
ఉంగరం మంచిగా
దీనివల్ల కసాపురానికి గుత్తికి మధ్య రాకపోకలు నిలిచిపోయినాయి.
మధ్యలో ఉన్న లింగాల.